చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయిన menthi kura chicken gravy curry అనమాట. హాయ్ హాయ్, చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ చేయక. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామన్నమాట. చూడండి మా ఇల్లు ఎలా ఉందో. ఓకేనా, ఈరోజు నుంచి నేను వీడియోస్ తీస్తాను. ఓకే, ఈరోజు స్పెషల్గా ఏం చేస్తున్నా అంటే చికెన్ చికెన్ మెంతికూర అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇది రెసిపీ చేస్తున్నాను. కంప్లీట్ ప్రాసెస్ చూడండి, ఓకేనా. ఇప్పుడు మనం ఈ రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె కొంచెం హీట్ అవ్వగానే ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిపోగానే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేపుకోవాలి. చూడండి, తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకో మా బాబు వేసేస్తాడు, వాడికి అలా వంటలో నాకు హెల్ప్ చేయడం చాలా ఇష్టం. కానీ చాలా జాగ్రత్తగా వాడి హెల్ప్ తీసుకుంటుంటాను, ఎందుకంటే గ్యాస్ కదా, వాడికి ఇంకా కాలుతుందేమో గిన్నె అనేసి. కానీ అస్సలు వినడు. వాడికి అలా హెల్ప్ చేసిన తర్వాత వండిన వంట తింటే చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ వేసాను కదా, క్యాప్ పెట్టేసేద్దాం, త్వరగా ఉడికిపోతాయి. చిన్న డాన్స్ ఇలా కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కొంచెం వేగాక సాల్ట్ వేసేసేద్దాము. క్యాప్ పెట్టేసుకుందాం.
Mummy,
ఇంకా మీరేం చేస్తున్నారు నాకు కమెంట్ చేయండి. నేనైతే
mummy.
మా బాబుకు కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల వాడిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడంలో పడిపోయి వీడియోస్ ఏం చేయలేదు. ఇంకా ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, ఇంకా ఈ హడావిడిలో కుదరలేదు. ఇప్పుడు కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా నాకు కమెంట్ చేస్తే నేను చేస్తాను. నేను ఎక్కువ ఆయిల్ అనేది వాడనండి, కానీ టేస్టీగా వండుతాను అనమాట. సింపుల్గా వండేస్తాను. చూసారు కదా, లైట్గా బ్రౌన్ కలర్ షేడ్ అవుతుంది కదా, ఈ టైంలో మనం సాల్ట్ వేసేసుకుందాం. చూడండి, సాల్ట్, పింక్ సాల్ట్ కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా కొంచెం వేగనిస్తే మనకి చికెన్లోనే కొంచెం ఆయిల్ వస్తుంది అనమాట, సరిపోతుంది. చాలా ఎక్కువ ఎక్కువ వాడను అనమాట. ఎప్పుడో ఒకసారి చాలా ఎమ్మీగా చేయాలి అనుకున్నప్పుడు ఫ్రై లాంటివి చేస్తుంటా. మ్యాక్సిమం లిమిటెడే వాడుతుంటాను. అలాగే ఓవర్ స్పైసీ కూడా వండనండి. మసాలాలు కూడా చాలా తక్కువ వేస్తాను, ఎందుకంటే బాబు తింటాడు, అలాగే నాకు కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట స్పైసీ, ఓవర్ స్పైసీ. చూస్తున్నారు కదా, సాల్ట్ వేయంగానే ఆనియన్స్లో నుంచి వాటర్ అనేవి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత త్వరగా ఆనియన్స్ ఉడికిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చికెన్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. చికెన్ ఇష్టం ఉన్న వాళ్ళు హ్యాపీగా డిఫరెంట్ డిఫరెంట్గా వండుకొని తినొచ్చు. నాకైతే చాలా ఇష్టం చికెన్. ఎంత ఇష్టం అంటే ఎంత పెద్ద ఫంక్షన్లో అయినా సరే నాన్ వెజ్ పెడతారు కదా, అలాంటి ఫంక్షన్లో చికెన్ లేకపోతే అసలు ఇంకా ఇంట్రెస్టే అనిపించదు. అది మటన్ అయినా ఇంకెంత డిఫరెంట్ రెసిపీస్ ఉన్నా చికెన్ ఉంటే చాలా ఇష్టంగా తింటాను. అదే వెజ్లో అయితే పప్పుచారు ఉన్నా చాలు, పప్పు పప్పుచారు ఉన్నా చాలు. ఓకే, ఈ చికెన్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఎక్కువ చికెన్ తిన్నా మనకి ఒక ఫీలింగ్ వస్తుంది కదా, ఎగట ఫీలింగ్ అంటారు. అలా రాకూడదు అంటే ఇట్లా మెంత మెంతాకు వేస్తే ఆ ఫీలింగ్ రాదనమాట. చాలా బాగుంటుంది, చికెన్ ఫ్లేవర్ తెలుస్తూ చాలా యమ్మీ అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అందుకని ఈ మెంతులతోటి చేసేద్దాం. ఈ మెంతు ఆకు అనేది పెద్ద చెట్లు కాకుండా చిన్న మెంతాకు తీసుకోవాలి. అంటే ఆ చెట్టుకి ఓన్లీ రెండే రెబ్బల ఆకులు వస్తాయి కదా, అలాంటి చెట్టు తీసుకున్నాం అనుకోండి. ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా రెండు, ఇంకా ఒకటి వచ్చి ఆగిపోయింది కదా, ఇట్లా ఇలాంటి తీసుకున్నారనుకోండి మంచి టేస్టీగా ఉంటుంది. లేకపోతే పెద్దది తీసుకుంటే మీకు చేదు ఉంటుంది అనమాట. ఇదైతే కొంచెం చిరు చేదు ఉంటుంది కాబట్టి కర్రీ మనకి టేస్టీగా ఉంటుంది. మెంతి టమాటా కూడా వండుతారు కదా, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ అది కూడా. అంటే నా ఫేవరెట్ కాదు, మా హస్బెండ్కి చాలా ఇష్టం. నాకు రాదు కూడా, నేను నేర్చుకొని తర్వాత చేసేదాన్ని. చాలా చాలా ఇష్టంగా తింటాడు. ఆగురా, మా వాడు చాలా అల్లరి చేస్తున్నాడు. ఓకే, ఆనియన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఆగురా. చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది. పసుపు కూడా కొంచెం వేగాలి. ఆయిల్లో వేగితే పసుపు చేదు అనేది రాదనమాట. కొంతమంది పసుపు ఎక్కువ వేసేస్తారు, అది ఆయిల్లో వేగకపోవడం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కాబట్టి కొంచెం పసుపు వేసినాక కూడా ఆయిల్లో వేగేలాగా చూసుకోండి. తర్వాత
Mommy, mommy, mommy,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం పసుపు వేగింది కదా,
mommy.
మెల్లగా వేయి, ఇంకొంచెం.
Wow.
Wow, చాలు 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 చాలు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, వేసుకున్నాక ఇది కూడా స్మెల్ పోయేంత వరకు, అంటే పచ్చివాసన అంటారు కదా, అది మొత్తం పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఏంటంటే ఇట్లా అంటుకుపోతుంటుంది అనమాట. కాబట్టి కొంచెం ఫ్రీక్వెంట్గా తిప్పుకోవాల్సి ఉంటుంది, లేదు అంటే అడుగున అంటుకుపోతుంది.
Mommy.
పో మంచిగా కలిపేసుకుందాం. మళ్ళీ ఒక రెండు రెండు నిమిషాలు మనం ఇట్లా కొంచెం వేగనిచ్చామనుకోండి, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల మన చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే కదా, ఫాలో అవుతున్నారా?
Oh my go go.
చూడండి వేగిపోయింది. ఇప్పుడు వేగిపోయింది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందులోకి మెంతాకు ఉంటుంది కదా, చిన్న మెంతెం కూర మంచిగా వాష్ చేసి పెట్టుకున్నది వేసేయాలి. వేసేసి ఇందులోనే వేగేలాగా కలిపేసుకోవాలి. కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, కానీ ఉడికిపోతే చాలా తక్కువ అయిపోతుందండి. మాది హాఫ్ కేజీ చికెన్, నాకు మూడు కట్టలు వేసాను. మీరు కేజీకి అయితే నాలుగు ఐదు అట్లా వేసుకోవచ్చు ఉన్నంతలో, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, మెంతి చెట్లు కూడా మనం ఇంట్లోనే పెంచుకోవచ్చండి. మనం నీళ్ళల్లో నానబెట్టుకొని మెంతులు, దాన్ని వాటర్ ఉంటుంది కదా, దాన్ని వాటర్ మనం తాగేసి ఆ దా మెంతులు గింజల్ని మనం మొక్కలేసుకోవచ్చు. చాలా బాగా పెరుగుతాయి. ఫోర్ ఫైవ్ డేస్లో అనేది చెట్లు వచ్చేస్తాయండి. ఇట్లా మొక్కలు మూడు ఆకుల మొక్క వరకు పెరిగిపోతుంది. నేనైతే పెంచుతుంటాను, మీకు అవి ఇవి కూడా అప్డేట్ చేస్తుంటాను. చాలా ఈజీ అన్నమాట, మనకి మట్టి లేకుండా కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మేము షిఫ్ట్ అయిన ఇంటి దగ్గర అయితే మట్టి వేపిస్తున్నారు అనమాట. మట్టి పెడితే చక్కగా మొక్కలు కూడా పెంచుకోవచ్చు. రెంటెడ్ హౌసే కాకపోతే ఇంకా తెలిసిన వాళ్ళు అనమాట, కాబట్టి పెంచుకోమన్నారు. హ్యాపీగా పెంచుకుంటాం అనమాట. ఇప్పటి నుంచి అవి కూడా మీకు అప్డేట్స్ ఇస్తుంటాను, ఏం మొక్కలు పెడుతున్నాను, ఎలా పెంచుతున్నాను అనేది. ఎందుకంటే నాకు మొక్కలు చాలా ఇష్టం, కానీ రెంటెడ్ హౌస్ కదా, అందుకనే ఏం చేస్తుంటా అంటే కుండీల్లో బాగా పెంచుతుంటా. ఇంకా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడల్లా ఆ కుండీలు కొన్ని పగిలిపోవడము, ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. అయినా కూడా ఓపికగా పెంచుతూనే ఉంటాను. ఇంకా ఈసారి ఇంకా మట్టిలోనే పెంచుతామని చూస్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో. మీరు కూడా నన్ను ఫాలో చేస్తే అన్నీ తెలుస్తూ ఉంటాయి, ఓకేనా? మనకి మెంతాకు అనేది హాఫ్ కుక్ అయిపోయింది, ఇంకొంచెం వేగిపోయింది అనుకోండి మంచిగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనం చికెన్ వేసేసుకుంటే హ్యాపీగా చికెన్ కూడా ఉడికిపోయి యమ్మీ కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే చూద్దాం. చూడండి ఉడికింది కదా మనకి మెంతాకు. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. మనం చికెన్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్తో పాటు ఉడికిపోతుంది. చూడండి చికెన్ వేసేసా కదా, మంచిగా కలిపేసుకుంటే ఈ మెంతాకు ఫ్లేవర్ అంతా చికెన్ పడుతుంది. దానివల్ల టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. నార్మల్ ఉత్తి చికెన్ వండే కన్నా ఇది డిఫరెంట్గా ఉంటుంది అనమాట, మంచి రుచిగా ఉంటుంది. ఓకే ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు క్యాప్ పెట్టేసేద్దాం. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకోవచ్చు. చికెన్లో వాటర్ అది వచ్చేసి మనకి ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు చూద్దాము. ఓకే చికెన్ కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనకి ఇందులో నుంచి వాటర్ క్లియర్గా మొత్తం వచ్చేసేయాలి అంటే కొంచెం సాల్ట్ కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల చికెన్ వాటర్ అంతా వదిలేస్తుంది అనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటే నీట్గా వాటర్ చికెన్ వదిలేసి మొత్తం గట్టిగా అయిపోతుంది. ఇంకా ముక్క గట్టిగా అయిపోయిందంటే ఇంకా రెడీ అయిపోతున్నట్టే కర్రీ. కొంచెం టైం పట్టిద్ది అంతే. దీనికి మనం ఫాస్ట్గా అయిపోవాలంటే ఫ్లేమ్ హైలో పెట్టేసుకోవాలి. చూసారు కదా వాటర్ ఎలా వచ్చేస్తున్నాయో, ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం వెయిట్ చేయాలి, ఎక్కువ దూరం వెళ్ళకుండా గిన్నె దగ్గరే ఉన్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది, త్వరగా తినేసేయచ్చు. యమ్మీ చికెన్. చూడండి చికెన్లో కంప్లీట్గా వాటర్ ఎట్లా వస్తున్నాయి. మనం హ్యాపీగా దీన్ని ఉడికిచ్చేసేయాలి. వాటర్ వచ్చేస్తున్నాయి కదా అని కొంతమంది ఇందులో ఉప్పు కారము వేసేసి అలా వండేస్తారు. దానివల్ల నీచు వాసన వస్తుంది అనమాట. ఈ వాటర్ అనేది కొంచెం ఇంకిపోయే వరకే వండుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు చికెను కంప్లీట్గా ఉడకదన్నమాట, సగమే కుక్ అయి ఉంటుంది. మనకు పూర్తిగా వాటర్ వచ్చి అది ఇంకిపోతే హ్యాపీగా చికెన్ అనేది దగ్గరకి గట్టిగా ముక్క ఉడికిపోతుంది, దగ్గరకు అయిపోతుంది, ఆ ముక్క కూడా టేస్ట్ వస్తుంది. ఓకే కదా. ఇది ఇలాగే ఉప్పు కారం వేసుకొని తింటే ఏం బాగుండదు, నీచు స్మెల్ వస్తుంది అనమాట. నేను ఇది చాలామందికి చూశాను, కానీ యాక్సెప్ట్ చేయరు కదా మనం చెప్తే, అందుకనే మీకు చెప్తున్నా. ఓకే, నేను చెప్పింది కరెక్టే అని అనిపిస్తే ఫాలో అయిపోండి. ఓకే, ఇంకా మనకి ఇలా ఉడికించే కొందికి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. చికెన్లో ఇది ఒక అడ్వాంటేజ్ అనుకోవాలి, ఎందుకంటే గిన్నె మాడదు ఇట్లా వాటర్ ఎక్కువ రావడం వల్ల. అదే మటన్లో అయితే అంత ఎక్కువ వాటర్ రాదు కదండి.
Twenty-four on.
కానీ ఎప్పుడైనా మనం కర్రీ తిప్పేటప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లా సైడ్కి తిప్పాలి, ఇట్లా గెరిటతోటి ఇట్లా ఇట్లా. మీకు మధ్యలో తిప్పాలనిపించింది అనుకో ఇలా ఇలా, అంతేగాని ఎడపెడ తిప్పేస్తే ఏమవుతుంది, ముక్కలు ఇరిగిపోయి కొంచెం మంచిగా అనిపించదు చూడడానికి, అపియరెన్స్ అనేది డిఫరెంట్ అయిపోతుంది, చేంజ్ అయిపోతుంది.
Twenty-four on.
అందుకే మనం ఏం చేయాలి, ప్రాపర్గా తిప్పాలి. ఇలా ఎందుకు చేపల కూర అయితేనే తిప్పాలి కదా అలాగా అనుకుంటారు కదా, లేదు చికెన్ అయినా అలాగే తిప్పుకోవాలి. లేదు అంటే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం కర్రీ కంప్లీట్ అయ్యే వరకు చాలాసార్లు కలుపుతూనే ఉంటాం కదా, అందుకనేసి. అలాగే ఫిష్ కర్రీ అయితే చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి దాన్ని ఇంకా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా తిప్పాలి, ఇట్లా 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 ఊపుతారు కదా అలాగా. చూడండి ఎంత వాటర్ వస్తుంది. ఎప్పుడు రెడీ అయిద్దా తిందామా అని మా బాబు waiting. Yummy chicken yummy chicken అని అడుగుతున్నాడు.
One. Mm.
ఎమ్మి అప్పుడు తినకూడదు.
Wow.
మా వాడికి ఇష్టమైన కర్రీ అంటే చికెను.
It was super.
ఇంకా మటన్ అయినా ఏదైనా సరే చికెన్ అనే చెప్పి పెడతాము. మాకు చికెన్ అలవాటు చేస్తాం, ఇంకా గ్రేట్ అనుకోవాలి, చికెన్ అన్నా తింటున్నాడు.
Oh, wow. Whoa.
చిన్న అదేంటి చిన్న?
Orange,
ఏం కర్రీ ఏం కర్రీ అది?
yellow,
chicken కర్రీయా?
ఏం కర్రీ ఇది?
chicken.
చికెనా? ఏం చికెన్?
సూపరా?
I super,
ఏం చికెన్ ఇది?
సూపరా chicken?
super chicken here. I namaste. Chicken, chicken, chicken. ఎప్పుడు పట్టుకుంటుందో
చికెన్ అయిపో వస్తుంది త్వరగా.
ఇది ఇక్కడ.
మనం ఇదే కర్రీని ఇంకా డిఫరెంట్గా కూడా వండుకోవచ్చండి. మెంతి ఆకులు ఉన్నాయి కదా, దాన్ని ఆయిల్లో సపరేట్గా వేపేసి దాన్ని మిక్సీ పట్టేసి కూడా మనం కర్రీలో గ్రేవీ లాగా వేసేయచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అది కూడా చేస్తాను. అలాగే వెల్లుల్లి చికెన్ వండొచ్చు, ఇంకా చాలా డిఫరెంట్ రకరకాలుగా వండుకోవచ్చు. చికెన్ ఎట్లా వండినా టేస్టీగా ఉంటుంది ఇష్టం ఉన్న వాళ్ళకి. ఓకే, చాలామంది చికెనే ఇష్టపడతారు నాకు తెలిసినంత వరకునే. మటన్ కొంచెం తక్కువ అనుకుంటున్నాను కదా. మీరు కూడా చికెన్ బాగా ఇష్టపడతారా? అట్లయితే నాకు కమెంట్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ దగ్గరకు వస్తుంది. ఇంకా మనం మూత పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టేసి వండుకోవాలి. కారం ఎంత కావాలో వేసానండి, అది మిస్ అయినట్టుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. వేసేసి ఇలా కొంచెం ఆయిల్లో వేగేలాగా మనం కారం స్మెల్ కూడా రాకుండా ఉంచుకోవాలన్నమాట. ఇది పెట్టేసి కలిపినాం కదా, క్యాప్ పెట్టేసి ఒక టూ సెకండ్స్ అట్లా వేగనిస్తే కారం స్మెల్ కూడా రాదు, చక్కగా ఉడికిపోతుంది కారం కూడా. ఇప్పుడు మనం మన గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే మన గ్రేవీ చిక్కదనాన్ని బట్టి మనం వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలో అంత. ఓకేనా? చేస్తున్నాను గ్యాస్.
Hey, no good.
మా బా ఆగురా, అందుకనే ఇది చూస్తున్నారు కదా, ఫైనల్గా రెడీ అయిపోయిన చికెన్ కర్రీ. ఇంకా గ్యాస్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఎలా ఉంది? కలర్ఫుల్గా బాగుంది కదా. తింటే టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను టేస్ట్ చేశాను. ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయాయి. నేను గరం మసాలా వేయను.
No.
Okay, చూడండి ఫైనల్గా రెడీ అయిపోయిన menthi Kura chicken gravy curry అనమాట. చాలా బాగా వచ్చిందండి, టేస్టీగా ఉంది. నేను కూడా తింటున్నాను.
సూపర్గా ఉందండి. మా బాబు కూడా తిన్నాడు, చాలా బాగుందని చెప్పాడు అనమాట. మీరు ఈ కంప్లీట్ వీడియో చూసినందుకు thank you so much అండి. నన్ను ఫాలో చేస్తున్నందుకు thank you so much. ఇంకా ఈ వీడియోస్ కావాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి, నన్ను ఫాలో చేయండి. Thank you బాబాయ్. Thank you బాబాయ్, బాయ్ బాయ్.